అందరికి నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా ఏడు ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఏదైతే లేచిరానే టీలు టిఫిన్ లేదా? మనమైతే లేచినాం, టీ తాగినాం, ఇంకా టిఫిన్ అయితే చేయలే. బట్ స్కీమ్ చూడొచ్చు. ఓ నిన్న ఒక్క రోజు ఒకటి కాదు రెండు కార్లు సోల్డ్ అవుట్. ఫస్ట్ కార్ వచ్చేసి ఎర్ర జెండా శాంత్రో, సెకండ్ కార్ వచ్చేసి హుందా I twenty. రెండు కార్లు సోల్డ్ అవుట్. కంగ్రాలేషన్ అందరికి ఇప్పిద్దాం, అందరా కాదా? బట్ పోతే స్క్రీన్ చూడవచ్చు. రే ఆగవే, ఇప్పుడే స్టార్ట్ చేసిన హార్న్ కొడుతుంది. హైదరాబాద్ మలక్పేట నుండి అన్న మనకు HUNDAI Santro Xing X O model two thousand five, two thousand thirty వరకు ఫైవ్ ఇయర్స్ ఫ్రెష్ రెన్యువల్ చేయించినారు. వన్ ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది. Power steering, all power window, top model X O variant. But పోతే ఏసీ చిల్డ్ ఉంది. Company paint, non accident, eighty percent tyres ఉన్నాయి. న్యూ ఎమరాన్ బ్యాటరీ ఉంది. లెదర్ సీటింగ్ ఉంది. మ్యూజిక్ సిస్టమ్ ఉంది. సెంట్రల్ లాకింగ్ ఉంది. కార్ అయితే చాలా అంటే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ఇంజన్ సైడ్ కూడా చూడవచ్చు, చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. అఫ్రాన్లు, లెగ్ పీసులు మొత్తం total original body. Recently general servicing కూడా చేయించడం అంటున్నారు. ఓకేనా, ఒక two three days back single rupee కూడా పని లేదంటున్నారు. బట్ పోతే దీని ప్రైస్ నైంటీ ఫైవ్ నైంటీ అంటారు. మనం eighty six thousand five hundred, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్. ఎందుకంటే రీసెంట్లీ అన్న పేపర్స్ రెన్యువల్ చేయించినారు ట్వంటీ థౌజండ్ పెట్టి. ఫైవ్ ఇయర్స్ వరకు మీకు ఎటువంటి టెన్షన్ లేదు. One year insurance, five years R C validity. But పోతే new battery, all power window, power steering, central locking, eighty percent tyres. Car అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ఓకేనా. బట్ పోతే ఎనభై ఆరు వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్, కొద్దిగా తగ్గిస్తారు. అది మీరు కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension, total everything check చేసి తగ్గింపు చేసుకోండి. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ట్వంటీ థౌజండ్ పెట్టి రీసెంట్లీ మొత్తం రెనోవేషన్, ఇన్సూరెన్స్ అన్నీ చేసిరు. సింగిల్ అయితే పెట్టుబడి లేదు, జనరల్ సర్వీసింగ్ అన్నీ చేయించారు. కాబట్టి కార్ అయితే చాలా బాగుంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు ఓ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఓకే, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్, ఏమైనా అయితే రైట్ అన్న.
HUNDAI Santro Xing X O model two thousand five. ఈ కార్ని మనకు హైదరాబాద్ మలక్పేట నుండి పెట్టారన్న. బట్ పోతే two thousand five two thousand thirty వరకు ఫైవ్ ఇయర్స్ ఫ్రెష్ రెన్యువల్ చేయించినారు. వన్ ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది. Power steering, all power window, central locking, key remote, A C chilled ఉంది. బట్ పోతే total company paint, non accident. But పోతే టైర్స్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, న్యూ అమరాన్ బ్యాటరీ ఉంది. Hundred percent non accident car అన్న. రీసెంట్లీ జనరల్ సర్వీసింగ్ కూడా చేయించినారు. ఆయిల్ చేంజ్, ఫిల్టర్ చేంజ్, బట్ సింగిల్ ఎన్పీ పెట్టుబడి లేదంటున్నారు. ఇంజన్ సైడ్ కూడా చూడవచ్చు, చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. న్యూ అమరాన్ బ్యాటరీ ఉంది. దీని ప్రైస్ నైంటీ థౌసండ్ చెప్పారు. మనం ఎయిటీ సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. ఎందుకంటే యాక్చువల్లీ దీన్ని రీసెంట్లీ ట్వంటీ థౌజండ్ పెట్టి renewal of registration plus one year insurance, new Amaron battery ఇవన్నీ చేయించినారు. కార్ అయితే స్క్రాచ్లెస్ కండిషన్లో చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది, చూడొచ్చు. కార్ అయితే ఇంకా మీకు ఫైవ్ ఇయర్స్ వరకు ఎటువంటి టెన్షన్ లేదు, ఎందుకంటే రెన్యువల్ ఆపరేషన్ చేయించినారు, వన్ ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది, టైర్స్ ఉన్నాయి, ఏసీ ఉంది, power steering, all power window, leather seating, central locking, new Amaron battery, car everything good condition. Interest ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి నచ్చితే తీసేసుకోండి. ఓకేనా? సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. మీరు చేసే ఒక్క లైక్ వెయ్యి మందికి షేర్ అవుతుంది. కనీసం పది మంది కన్నా కారు ఇప్పిద్దాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లు తిరగాలి, తగ్గేదలే. కార్ అయితే ఇది లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ మలక్పేటలో అయితే కారు ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. ఓకేనా? బట్ పోతే HUNDAI SANTRO XO top model, power steering, all power window, central locking, A C chilled ఉంది, కంపెనీ పెయింట్, నాన్ యాక్సిడెంట్. ఓకేనా? కార్ అయితే two thousand five two thousand thirty వరకు ఫైవ్ ఇయర్స్ ఫ్రెష్ రెన్యువల్ ఉంది, వన్ ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది. ఓకేనా? కార్ అయితే ఎవ్రీథింగ్ గుడ్ కండిషన్. ఓకేనా? ఏదేమున్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లలో షేర్ చేయండి. ఓకేనా? ఓకే, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే రైట్ రైట్ అన్న.